Jagtial పట్టణంలోని 9వ వార్డులో నూతనంగా కలెక్టరేట్ నుండి కరీంనగర్ రోడ్డు వరకు పట్టణ ప్రగతి నిధులు 60 లక్షల రూపాయలతో రోడ్డు ఫార్మేషన్, డ్రైనేజీ నిర్మాణం పనులకు మంగళవారం శాసనసభ్యులు doctor Sanjay Kumar, municipal chairperson doctor Boga Sravani Praveen తో కలిసి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జి రవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొత్తగా మున్సిపల్ ఏర్పడిన తర్వాత ప్రజలకు అవసరమైన వాటిపై శ్రద్ధ వహించి పనులను వేగంగా పూర్తి చేస్తున్నామని అన్నారు. ఉత్తర తెలంగాణలో 5 పెద్ద పట్టణాల్లో Jagityal ఒకటని, ముఖ్యమంత్రి Jagityal ఆవశ్యకతను గుర్తించి ఎవరు కోరకుండానే Jagityal జిల్లా చేస్తానని ఎన్నికల టైంలో హామీ ఇచ్చారని, అందువలనే కొత్త కలెక్టరేట్ నిర్మాణము ఈ రోజు 60 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టామని వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ తో పాటు పట్టణ పార్టీ అధ్యక్షులు గట్టు సతీష్, స్థానిక కౌన్సిలర్ ఒద్ది శ్రీలతారామ్మోహన్, కౌన్సిలర్లు ముస్కు నారాయణ రెడ్డి, పంబాల రాము, దాసరి లావణ్య, కొలగాని ప్రేమలత, క్యాదాసు నవీన్, కోఆప్షన్ సభ్యులు వజ్రమ్మ, పట్టణ పార్టీ కార్యవర్గ ఉపాధ్యక్షులు ఓలం మల్లేశం, దుమాల రాజ్కుమార్, స్థానిక నాయకులు ప్రశాంతరావు, బ్రహ్మపేరి నరేష్, వెంటిపులి రాము, కూతురు శేఖర్, మున్సిపల్ కమిషనర్ మారుతి ప్రసాద్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు? సరే, ఓకే, ఇలా.
రోడ్ ఫార్మేషన్ ఆఫ్ రోడ్ మరియు సీసీ డ్రైన్లకు సుమారు 60 లక్షల రూపాయల అభివృద్ధి పనులకు ఈరోజు మరి ఈ రోజున మన Jagityal పట్టణానికే తలమానికంగా మారబోతూ మరి అత్యాధునికంగా కూడా మన జిల్లా హెడ్ క్వార్టర్లో Jagityal పట్టణంలో న్యూ కలెక్టరేట్ రూపుదిద్దుకుంటుంది. మరి న్యూ కలెక్టరేట్కి మున్సిపల్ తరపు నుంచి కూడా మరి approach road, formation of road, అలాగే డ్రైన్ 60 లక్షల రూపాయలను మున్సిపల్ కౌన్సిల్లో శాంక్షన్ అయ్యి ఈరోజు సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో శంకుస్థాపన నిర్వహించడం జరిగింది. మరి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
నూతనంగా నిర్మించుకున్న integrated district offices complex Jagtial త్వరలోనే దాన్ని ఇనాగ్రేట్ చేసుకోబోతున్నాం. అందులో భాగంగా ఈ యొక్క కలెక్టరేట్ కావాల్సిన అప్రోచ్ రోడ్ ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడానికి చేసినటువంటి గౌరవనీయులు, మనం లాస్ట్ అంటే జిల్లా కొత్తగా ఏర్పడ్డ తర్వాత కొత్త కలెక్టరేట్స్ కన్స్ట్రక్షన్ చేసుకొని సివిల్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అప్రోచ్ రోడ్ కూడా వేసుకుంటే త్వరలో దీన్ని ఇనాగ్రేట్ చేసుకోబోతున్నాం. అందులో ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. చాలా సంతోషం. అన్ని ఆఫీసెస్ కూడా ఒకటే దగ్గర ఉండడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దానికి తోడ్పాటు అందించినటువంటి మున్సిపల్ చైర్పర్సన్, గౌరవ MLA గారి అందరికీ ధన్యవాదాలు.
ఆకాంక్ష అయిన Jagityal జిల్లా ఏర్పాటు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన సందర్భంలో జిల్లా ఇంటిగ్రేటెడ్ ఆఫీసెస్ కాంప్లెక్స్ దాదాపు పూర్తవుతున్న సందర్భంలో ఈనాడు ఇక్కడ రోడ్డు డ్రైన్ భూమి పూజ కార్యక్రమానికి వచ్చిన గౌరవ జిల్లా పాలనాధికారి శ్రీ రవి గారికి, పట్టణ ప్రథమ పౌరురాలు డాక్టర్ బోగ శ్రావణి గారి, ఈ కార్యక్రమం పాల్గొంటున్న అధికారులకు, పెద్దలకు, సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరు కూడా, మా చైర్మన్ గారు అందరికీ చెప్పి వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా సంతోషం. ఎందుకంటే Jagityal పట్టణం అనేది మొదటి నుండి కూడా చాలా పెద్ద పట్టణం. ఉత్తర తెలంగాణలోనే 4-5 పెద్ద పట్టణాలు ఇదొకటి. వరంగల్, నిజామాబాద్, కరీంనగర్ తర్వాత చిన్ననాడు ఆదిలాబాద్ వెళ్తే అంతకంటే కూడా మన Jagityal గొప్పగా ఉండేది. కానీ రాను రాను ఎన్నో పట్టణాలు అభివృద్ధి చెందినాయి. ఉద్యమ కాలంలో ముఖ్యమంత్రి గారు Jagityal ను జిల్లా చేస్తా అని చెప్పడం జరిగింది. అప్పుడు చెప్పిన కొద్ది 4-5 వాటిల్లో Jagityal ఉండింది. అంటే Jagityal ప్రాధాన్యత మన ముఖ్యమంత్రి గారికి అన్ని విషయాలు తెలుసు. తర్వాత రాజకీయ కారణాలు కావచ్చు, లేదా పరిపాలనా కారణాలు కావచ్చు, ముఖ్యంగా పరిపాలనా కారణాల వల్ల ఇంకా కొత్త జిల్లాలు చాలా ఎక్కువైనాయి అనుకున్నాను. కానీ ఉద్యమ కాలంలో కొన్ని జిల్లాలు మాత్రం అనౌన్స్ చేసిన వాటిలో Jagityal ఒకటి ఉండింది 2006లోనే. ఈ రకంగా అన్నమాట ప్రకారం జిల్లా కేంద్రం ఏర్పాటైంది. మన కలెక్టరేట్ ఆఫీస్ కూడా పట్టణంలో అతి దగ్గర, రోడ్డు దగ్గర ఇది నిర్మాణం దాదాపుగా పూర్తిగా వచ్చింది. 20 కోట్ల పైన ఖర్చు పెట్టి ఈ అప్రోచ్ రోడ్ SRSP ఉన్నప్పుడే ఇది కానీ, అక్కడ IMA sub register office కానీ మన మాస్టర్ ప్లాన్ అనే 60 ఫీట్ల రోడ్ల కింద ఉండింది. సో అదేవిధంగా ఇవన్నీ కూడా 60 ఫీట్లతోటి అప్పుడే ఆనాటి 78, 77 అప్పుడే చెప్పిండ్రు. 84లో కూడా అయిపోయింది. మరి 60 ఫీట్ల రోడ్ తోటి ఇప్పుడు రోడ్డు ఫార్మేషన్, డ్రైన్ కూడా చేస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంలో మన జిల్లా పాలనాధికారి ఇవాళ కొత్త మున్సిపల్ చట్టం వచ్చిన తర్వాత పట్టణాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతోటి వారు కూడా ఉన్నారు. ఎన్నోసార్లు చర్చలు చేసినాం. నేను కూడా మా కౌన్సిలర్స్ కానీ పట్టణ ప్రజల ఆకాంక్షలు వారికి తెలియజేస్తే ఎన్నో రోజుల నుంచి మూలకపడ్డ మన ల్యాండ్ యూజ్ చేంజ్ అంటే ఏరియా హాస్పిటల్ది కానీ, అదేవిధంగా కుమ్మరివాడది కానీ, రైల్వే జోన్ కానీ, హాస్పిటల్ జోన్ కానీ, స్కూల్ జోన్, ఇవన్నీ తప్పులుంటే కూడా చాలా వారు సమయం ఇచ్చి ఇవాళ మార్పులకు ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఇవాళ రేపు ఎల్లుంటుంది, తప్పకుండా అది అతి త్వరలో చేస్తారని చెప్పి మంత్రి గారు చెప్పారు. అదేవిధంగా ఇప్పుడిప్పుడు కొందరు మరి అక్రమ నిర్మాణాలు ఆపాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారు కొందరు నాయకులు ఇచ్చింది. నేను కూడా ఎన్నడూ కూడా అక్రమ నిర్మాణాలకు ఎన్నడూ కూడా చేయూతనివ్వట్లేదు. కానీ ప్రజలు కూడా కొంత సహకరించాలి. ప్రతిదానికి కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టరు, మున్సిపల్ అధికారులు కట్టబట్టుకుని వచ్చేలా కాకుండా మనమే కొంత సెట్ బ్యాక్ చేసుకొని కట్టాల్సిందిగా నేను ఇలా కలెక్టర్ గారి ముందే నేను సభాముఖంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఈ ఇంజనీర్స్ ఎవరైతే ప్లాన్ ఇస్తారో వారందరూ కూడా మున్సిపల్ ఆథరైజ్డ్ ఇంజనీర్స్ ఉంటారు. వారిని కూడా మీడియా ద్వారా మున్సిపల్ అధికారులు ఉన్నారు. మా కౌన్సిలర్స్ చెప్తా ఉన్నారు, ఈ ఆర్కిటెక్ట్స్ ఇక్కడ వాళ్ళే కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, వరంగల్ వాళ్ళు కావచ్చు, మరి ఆర్కిటెక్ట్స్ ప్లాన్ ఇచ్చిన దాని ప్రకారం కట్టేసరికి అది ముందటికి వస్తుంది. మధ్యలో మేము కౌన్సిలర్లను కంటవుతున్నాం, అతను కొట్లాడుకోవాల్సి వస్తున్నాం. మరి అలాంటి సందర్భంలో ఇంజనీర్స్ తోటి కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలి. మున్సిపల్ కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు గౌరవం కోరుతున్నారు. ఎందుకంటే కలెక్టర్ గారికి ఎన్నో పనులు ఉంటాయి. కానీ ఫాస్ట్ డెవలపింగ్ టౌన్ అంటే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న పట్టణంలో Jagityal ఒకటి, జిల్లా కేంద్రం కాబట్టి దయచేసి నేను కలెక్టర్ గారిని Jagityal పట్టణం పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఉమ్మడి జిల్లాలో అతిపెద్ద జిల్లా మన Jagityal నే. జనాభా కరీంనగర్ కంటే ఎక్కువ ఉంది, 10 లక్షల పైన. దాంట్లో 15% మన Jagityal పట్టణంలో ఉంది. కాబట్టి గౌరవ కలెక్టర్ గారిని Jagityal పట్టణ అభివృద్ధి పట్ల ఇప్పటికే వారు దృష్టి పెట్టారు. ఇంకా కొద్ది ఎక్కువ వారి విలువైన సమయాన్ని ఇవ్వాల్సిందిగా మీ అందరి సమక్షంలో కూడా కోరుతా ఉన్నా. అదేవిధంగా టౌన్ హాల్ విషయం కూడా వారు కూడా శ్రద్ధ పెట్టారు. నేను నిన్న జేఎన్టీ వాళ్ళతో కూడా మాట్లాడినా సార్, ఎక్కడో కొంత it's not a complaint, కొన్ని 25 ఏళ్ళకెళ్ళి పెండింగ్ ఉంది, మనమన్నా ముందేద్దామంటే పట్టించుకోవట్లే. జేఎన్టీయూ రాసిన వాళ్ళు సార్, జేఎన్టీయూలో civil engineering section department, see it's a duty of the officers. మన అధికారులు కూడా కొంత దాన్ని ఫాలో అప్ సరిగా కూడా చేయాలి.